చిన్నారి బాలిక వాసంతి మృతదేహాన్ని గుర్తించకుండా, బాధిత కుటుంబానికి మృతదేహాన్ని అప్పగించకుండా కేవలం నిందితులను కాపాడే విధంగా బాధితులకు పది లక్షల చెక్కుని ఇచ్చి కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తీరును విద్యార్థి యువజన ప్రజా సంఘాలు మరియు వామపక్ష పార్టీలు ఎండగట్టారు. నంద్యాల పద్మావతి నగర్ నందు విద్యార్థులతో కలిసి మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి యువజన ప్రజా సంఘాలు మరియు వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడుతూ వాసంతి మృతదేహం లేకుండా నిందితులకు ఏ విధంగా కఠినమైన శిక్షలు విధిస్తారని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్ మరియు రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు పాఠ్య పుస్తకాలలో చట్టాలు విద్యార్థులకు తెలిసే విధంగా పాఠ్యాంశాలలో ముద్రించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంవీఆర్పీఎస్ అధ్యక్షులు పులికొండన్న, డెమోక్రటిక్ విద్యార్థి యువజన సంఘం డిఎస్వైఏ రాష్ట్ర అధ్యక్షులు షేక్ రియాజ్, ఆర్వీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు Ramineni Rajunaidu, national tribal federation N T F జిల్లా అధ్యక్షులు నాగసారి సుంకన్న, ఏఐఎస్ఎఫ్ ధనంజయుడు, మహిళా సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పది లక్షలు చెక్కించి ఆ కుటుంబానికి ఈ కేసును తప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే పాప శవం దొరకపోతే ఈ కేసు నిలబడే అవకాశం లేదు కాబట్టి ఈ ప్రభుత్వం ఆ విధంగా ముద్దాయిలకు కొమ్ము కాస్తున్నట్టుగా మాకు అనుమానం ఉంది. అందుకే ఇవాళ వామపక్ష విద్యార్థి ప్రజా సంఘాలు మరి అనేక కుల సంఘాలు పార్టీల ద్వారా ఇవాళ మానవహారాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ఒకటే స్పష్టం చేయదలుచుకున్నాం, పది లక్షలు కాదు, ఆ కుటుంబానికి యాభై లక్షలు ఇవ్వాలి, ఆ కుటుంబానికి ఐదు ఎకరాలు ఇవ్వాలి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కారణం ఏంటంటే ఆ కుటుంబం పని చేసుకుని తింటేనే వారికి తిండి తప్ప ఇన్ని రోజులైనప్పటికీ కూడా బయట ఎవరో పెడితే తిని పాప కోసం వెయిట్ చేస్తున్నటువంటి ఆ కుటుంబానికి పది లక్షలు ఇస్తే మేము ఊరుకునే లేదు. భవిష్యత్తులో భారీ ఉద్యమాల వైపు ఖచ్చితంగా పయనిస్తాం. రాయలసీమ బంద్ కూడా త్వరలోనే పిలిపివ్వబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి తరఫున ఖచ్చితంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దోషులను ప్రజా కోర్టులో శిక్షించాలి, ప్రజలు ఎదురుగానే ఎన్కౌంటర్ చేస్తే ఈ కేసులు తగ్గే అవకాశం ఉందని చెప్పి మేము ప్రజాస్వామ్యవాదులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రజా ప్రతినిధులకు, ఇద్దరు మంత్రులకు, ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. మీ ఇళ్లలో ఉన్నటువంటి మహిళలకు ఇదే జరిగితే జరగకూడదని కోరుకుంటాం. ఇదే జరిగితే కేవలం పది లక్షల రూపాయలు తీసుకొని నిందితులను శిక్షించకుండా కేసులను ఎత్తివేసేటువంటి రాజీ ప్రయత్నాలు చేస్తారని ప్రశ్నిస్తా ఉన్నాం. కావున ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారిని ఈ వాసంతి చేసినటువంటి ఘటనలో వారిని కఠినంగా శిక్షించాలి. తక్షణమే వారికి కఠిన శిక్షలు అమలు చేయాలని కూడా ఈరోజు ఏఐఎస్ఎఫ్ ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కేవలం ఒక సిఐని, ఒక ఎస్ఐని సస్పెండ్ చేసి ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ కేసును తప్పుదో పట్టించడానికి కుట్రలు చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఎనిమిదో తర్వాత ఎనిమిది సంవత్సరాల వాసంతిని ఏదైతే అత్యాచారం చేసి హత్య చేశారో వారిని ప్రజా కోర్టులో శిక్షించాలి. లేని పక్షంలో కంటిన్యూగా దశల వారి ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. మంత్రుల ఇల్లు ముట్టడిస్తాం, ఎమ్మెల్యేలను కూడా ముట్టడిస్తామని చెప్పి ఈరోజు ప్రజా సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాం.
నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో జరిగినటువంటి వాసంతి అనే అమ్మాయికి అదే గ్రామానికి చెందినటువంటి ముగ్గురు పిల్లలు అత్యాచారం చేసి బావిలో వేసిన సంఘటన గత పది రోజుల నుంచి చక్కర కొడతా ఉంది. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఆ పాప శవాన్ని, ఆ పాప మృతదేహాన్ని ఎందుకు ఇంకా తల్లిదండ్రులకు అప్పగించడం లేదని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు విద్యార్థి ప్రజా సంఘాల, కుల సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు భారీగా మేము వాసంతి కోసం న్యాయం చేయడానికి ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈ రోజు ఇద్దరు మంత్రులు, ఒక ఎంపీ, కలెక్టర్ అందరూ వెళ్ళి పది లక్షల రూపాయల చెక్ ఇచ్చి ఈ చెక్కుతో సరిపెడతాము, ఏదైతే ఏదో తప్పుదో పట్టిస్తామనే ఉద్దేశం మాత్రం మంచిది కాదని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. యాభై లక్షల వరకు ఎక్స్గ్రేషియా వాళ్ళకు ప్రకటించి వారి వారి కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని, గవర్నమెంట్ ఉద్యోగాన్ని కల్పించి, అదేవిధంగా మృతదేహాన్ని వాళ్ళకి వెలికి తీసి కఠినమైన శిక్షలు విధించి వా మృతదేహాన్ని తల్లిదండ్రులకు అప్పగించాలని ఈ రోజు విద్యార్థి ప్రజా సంఘాల, కుల సంఘాల ఆధ్వర్యంలో, సిపిఐ, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము ప్రజా ధర్నా చేయడం అనేది జరిగింది.